మేము రాగానే నాలుగు వేలు ఇస్తా అన్నాడు. మరి వచ్చి నాలుగు నెలలు నాయన ఎక్కడ పోయినావు? ఏడవైనాయి నాలుగు వేలు? మా అవ్వ తాతలే ఎక్కడ పోయినాయి నాలుగు వేలు మిస్టర్ రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. వచ్చినాయి అక్క ఎవరికైనా నాలుగు వేలు? అవ్వ తాతలకు వచ్చినాయా? బాధ ఏంటంటే నాలుగు వేల మాట దేవుడెరుగు, నడిమిట్లో ఒక నెల పింఛన్ ఎగ్గొట్టిండు. జనవరి నెల జనవరి నెలలో ఇచ్చే రెండు వేలు కూడా ఎగబెట్టిండు రేవంత్ రెడ్డి. ఆ రెండు వేలన్నా చక్కగా ఇస్తుండా? పాపం ముసలోళ్ళు ఎండపూట పోస్ట్ ఆఫీస్కు పోయి బిడ్డ పింఛన్ పైసలు వచ్చినాయా? రాలేదు పో అనగానే మళ్ళీ ఇంటికి రావాలి. బిడ్డ పింఛన్ పైసలు వచ్చినాయా? రాలేదు పో అంటే ఇంటికి రావాలి. కేసీఆర్ ఉండగా పది తారీఖు వరకు మీకు పింఛన్లు వచ్చినాయి. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ముప్పై తారీఖు దాకా కూడా పెన్షన్లు వస్తలేవు. ఎండ పూట ముసలోళ్ళు పాపం ఆ పోస్ట్ ఆఫీస్ కాడికి పోవుడు, వచ్చినాయని అడుగుడు, రాలేదంటే ఇంటికి వచ్చుడు. అంటే నడిమిట్లో ఒక నెల ఎగరనే కొట్టిండు, నాలుగు వేలని చెప్పి జూటా మాట చెప్పిండు. ఇవాళ ఒక్కొక్క పెన్షన్ వచ్చే అవ్వ తాతలకు అక్క చెల్లెళ్లకు రేవంత్ రెడ్డి ఎనిమిది వేల రూపాయలు బాకీ పడ్డాడు. నాలుగు నెలలకు రెండు వేలు అంటే ఎంత అవుతుంది? ఎంత అవుతుంది? ఎనిమిది వేలు ప్రతి ఆసరా పెన్షన్దారుడికి కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, కేసీఆర్ ఉన్నప్పుడు రెండు వందలు ఉంటే వెయ్యి చేస్తా అంటే వచ్చిన నెలకెళ్ళి వెయ్యి చేయలేదు. అప్పుడు మళ్ళా గెలిపిండ్రి వెయ్యిని రెండు వేలు చేస్తా అన్నాడు. గెలిచిన తెల్లారే రెండు వేలు వచ్చినాయా లేవా? మరి కాంగ్రెస్ వాడేమో నేను నాలుగు ఇస్తా అన్నాడు, మళ్ళా నెలనే ఇస్తా అన్నాడు. నాలుగు నెలలైనా ఎగబెట్టిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలా వద్దా ఆలోచించాలంటా ఉన్నా. అక్క చెల్లెలని ఏమన్నాడు? ఇద్దరు ఆగురబోయి నువ్వు. అక్క చెల్లెలకి ఏం చెప్పిండు? గవర్నమెంట్ ఉద్యోగులకు ఇచ్చినట్టు మొదటి తారీఖు నాడు పద్దెనిమిది ఏళ్ళు నిండిన చెల్లెకు అక్కకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు వేస్తా అని చెప్పలేదా చెల్లె? వచ్చినాయే ఏ చెల్లె కన్నా బెజ్జంకిరా? ఏ అక్క కన్నా ఇరవై ఐదు వందలు వచ్చినాయా? వచ్చినాయా చెల్లె? మరి నాలుగు నెలల నాలుగు నెలలు ఇంటూ ఇరవై ఐదు వందలంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ రాష్ట్రంలోని కోటి నలభై రెండు లక్షల మంది చెల్లెళ్లకు అక్కలకు ఒక్కొక్కరికి పదివేల రూపాయలు బాకీ పడ్డది. పడ్డట్టా పడినట్ట? పదివేలు బాకీ పడ్డట్టా పడినట్ట? ఎవడన్నా కాంగ్రెస్ వాడు మళ్ళా ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో ఓటేయమని ఊళ్ళలోకి వస్తే షాటలు చీపురు కట్టలు పట్టుకొని తయారు ఉండాలి మా అక్క చెల్లెళ్ళు. అరే బిడ్డలు పదివేలు బాకీ పడ్డావు, గా పదివేలు ఇచ్చినాకనే అక్క చెల్లెళ్ళ ఓట్లు అడగాలి. ముసలోళ్ళకి ఎనిమిది వేలు బాకీ పడ్డావు, గాది ఇచ్చినాకనే కాంగ్రెస్ వాడు ఓటు అడగాలి. మా రైతులకు రెండు లక్షల మాఫీ చేస్తాను, గాది చేసినాకనే మాట్లాడమని అడగాలన్నా వద్దా మనం?
దయచేసి ఆలోచన చేయండి. ఎన్ని మాటలు అక్క చెల్లెలకు కేసీఆర్ ఉండగా ఆరు వేల పెళ్లి పెట్టుకుంటే లక్ష రూపాయలు ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. అది చూసిండు రేవంత్ రెడ్డి అందరు అటే ఉన్నారు అనుకున్నాడు. ఏమన్నా గాని ఓడ దాటదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప అనుకున్నాడు. నేను తులం బంగారం ఇస్తాను, నేను తులం బంగారం ఇస్తాను. నాకు తెలిసి మొన్న మంచి రోజులు వచ్చినాయి, లగ్గాలు ఫుల్ అయినాయి. మార్చి ఏప్రిల్ రోజు అవుతున్నాయి లగ్గాలు. ఈ తెలంగాణలో ఈ రెండు నెలల లక్ష లగ్గాలైనాయి. అంటే ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అక్క చెల్లెలకు లక్ష తులాల బంగారం బాకీ పడ్డది. పడ్డదా పడలేదా? అది ఏందో ఏమో ఈ కాంగ్రెస్ వాడు వచ్చినాక, వీడు రాకముందు యాభై వేలకు తులం ఉండే, ఈ కాంగ్రెస్ వచ్చిన నాలుగు నెలల డెబ్బై ఐదు వేల రూపాయలకు తులమైంది. కొండెక్కింది బంగారం ధర, ఇరవై ఐదు వేలు ధర పెరిగింది. ఈ కాంగ్రెస్ వాడు వచ్చినాక సిమెంట్ బస్తా అరవై ఐదు రూపాయలు పెరిగింది, సలాక పెరిగింది, కంకర పెరిగింది, ఇసుక పెరిగింది, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి, ఉప్పు పెరిగింది, పప్పు పెరిగింది, బంగారం కూడా పెంచింది. ధరలు పెంచింది తప్ప రేవంత్ రెడ్డి ఇచ్చిందా బంగారం అయితే లేదు. ఉన్నదా? వచ్చిందా తులం బంగారం? ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తాడు, పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాడు, అన్ని అబద్ధాలు చెప్పిండు. అందుకే నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, ప్రశ్నించే గొంతును గెలిపియండి. రేపు అసెంబ్లీలో కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి మీ అందరికీ రావాల్సిన బరాబరి ఇప్పించే ప్రయత్నం చేస్తాం. వినోదన్న ప్రజల మనిషి, ఇటోగానే బండి సంజయ్ గారు ఉన్నాడు. కొంతమంది ఏమో పబ్లిసిటీ మనుషులు ఉంటారు.